హాయ్ గైస్, ఇప్పుడు మనం Thetwins game ఆడుతున్నాం అనమాట. తమ్నైల్ ఆల్రెడీ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా గేమ్ స్టార్ట్ చేస్తే ఇట్లా ఇల్లు పైకి వస్తామన్నమాట. ఇల్లు పై నుండి కౌంట్ బార్ తీసుకొని ఇక్కడ ఇది ఓపెన్ చేయాలి. ఇది ఓపెన్ చేసిన తర్వాత మనం ఏ వస్తువు ఎక్కడ యూజ్ అవుతుందో ఇప్పుడు నేర్చుకుందాం. మనకైతే ఫస్ట్ అయితే ఇక్కడ గన్ పార్ట్ ఒకటి రివాల్వర్ పార్ట్ దొరికిందనమాట. నేనైతే గన్నే అంటా. ఇక్కడ మళ్ళీ ఇది తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత మనకి ఇక్కడ ఇది దీనికి ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ చెక్కలు ఓపెన్ చేయడానికి ఉపయోగపడుతుంది మనకైతే. ఇది వెయిట్ అనమాట, అంతే. ఇది దీనివల్ల యూజ్ ఏంటంటే డోర్ దగ్గర ఒకటి ఉంటుంది అనమాట చెక్కలాగా, దానికి పెడితే ఈ చెక్క కనిపిస్తుంది కదా, ఇక్కడ లాస్ట్లో పెడితే అది అక్కడ లేచిపోతుంది అనమాట. అదే వెయిట్ పెట్టినామంటే అంతే, అక్కడ బ్యాలెన్స్ అయిపోతుంది. గన్ పార్ట్ రెండోది, మొత్తం మూడు ఉంటాయి, మనము అక్కడ రెండు వేసినాం కదా. ఇప్పుడైతే ఇక్కడ కీ దొరికింది మనకి. ఈ కీ ఎక్కడ అంటే డైమండ్కి యూజ్ అవుతుంది. ఇక్కడైతే పడేద్దాం, తర్వాత తీసుకుందాం. గన్ పార్ట్ అయితే మూడోది కూడా దొరికింది. ఇది తీసుకొని ఇక్కడ అక్కడ రెండు వేసినాం కదా, అవి కూడా తీసుకొని మనం గన్ రెడీ చేద్దాం. ఫస్ట్ పోయి గన్ రెడీ చేద్దాం. చే ఇక్కడ ఈ ఈ డోర్ ఓపెన్ చేసేస్తే ఇక్కడ కిందికి వెళ్ళాలన్నమాట మనం. ఇక్కడైతే ఈ లేజర్ ఎట్లా పోతుందంటే, మనం ఫస్ట్ ఇందాక చెక్క ఓపెన్ చేసినాం కదా, ఇక్కడ ఒకటి ఉంటే చిన్న దిగడానికి, ఇక్కడ నుండి మనం దిగాలన్నమాట. రూమ్ లోపలికి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత లేజర్ దాటుకొని వస్తాం అనమాట. తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ గన్ పార్ట్స్ ఇక్కడ పెట్టాలని చూపిస్తుంది అనమాట. ఇక్కడ పెట్టేసినాక మూడు గన్ రెడీ అయిపోతుంది. ఇది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ మన గోల్డ్ కాయిన్ ఉంది. ఇక్కడ లాస్ట్కి వచ్చేసి ఇట్లా టచ్ చేయాలంతే, అదే వెళ్ళిపోతుంది. మనకి హెల్త్ అయితే ఏం లాస్ కాదు. తర్వాత దీని కిందికి వెళ్ళిపోదాం మనం. కిందికి వెళ్ళిపోతే అక్కడ ఒక పురుగు వస్తుంది. మీరు షార్ట్ వీడియోస్లో చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు మనం దాని దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ దిగంగానే వస్తుంది. దాన్ని త్రీ టైమ్స్ అట్లా కాలవాలన్నమాట. ఇక్కడ ఫైర్ చేయాలి. ఫైర్ ఫైర్ చేస్తే అది చనిపోతుంది అనమాట. త్రీ టైమ్స్ చేయాలి. సెకండ్ చేసినాం, థర్డ్ కూడా చేసినాం. ఇప్పుడైతే చనిపోయింది అనమాట. చనిపోయిన తర్వాత మనకి ఇక్కడ ఉంటుంది అనమాట. ఏదైనా తీసుకోవాలంటే ఒక్కసారి ఒకలాగా ఉంటాయి, మారిపోతూ ఉంటాయి. ఇది కూడా దాన్ని కూడా ట్రిక్ ఉంటుంది ఒకటి, అది దొరికితే నేను చూపిస్తా లాస్ట్ వరకైనా సరే. ఇప్పుడైతే స్క్రూ డ్రైవర్ తీసుకొని మనం పైకి సేమ్ ఎట్లా వచ్చినామో అట్లా వెళ్ళిపోదాము. తీసుకొని పోయిన తర్వాత మనం ఎక్కడెక్కడ యూజ్ అవుతుందో ఇప్పుడు చూపిస్తా. తర్వాత ఫస్ట్ ఈ చెక్క తీసుకుందాము. చెక్క తీసుకున్న తర్వాత ఆల్రెడీ స్క్రూ డ్రైవర్ కూడా మన దగ్గర ఉంది. చెక్క తీసుకొని కింద వాటర్లో దిగిన తర్వాత ఇక్కడ ఫ్యూజ్ ఆఫ్ చేయాలి. ఎందుకంటే ఎలక్ట్రిక్ డే డోర్ ఉంటుంది ఒకటి, ఆ డోరు ఇక్కడ ఫ్యూజ్ ఆఫ్ చేస్తేనే అది ఓపెన్ అవుతుంది. దానికి కీ లాంటివి ఏమి ఉండవు అనమాట. ఇక్కడ కరెంట్ ఆఫ్ చేసినాక అక్కడికి పోదాం మనం. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ డోర్ ఓపెన్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ చిన్న ఇది ఉంది కదా, ఈ రంధ్రం నుండి మనం బయటకు పోయి ఇక్కడ చెక్క పైన జాగ్రత్తగా నిల్చోవాలన్నమాట. నిల్చున్నాక జంప్ చేసి ఇక్కడ లాస్ట్ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ ఫోటో ఫ్రేమ్ కనిపిస్తుంది కదా, దీని కింద ఈ చెక్క పెట్టేసి మనం ఈ స్క్రూలన్నీ ఓపెన్ చేయాలన్నమాట. ఇక్కడ ఉన్నాయి కదా, నాలుగు ఉంటాయి ఫోటోకి. ఈ స్క్రూలు ఓపెన్ చేసి మనం ఆ ఫోటో అనేది తీసేయాలి ఇక్కడ నుండి, అంతే. ఈ గేమ్ క్యారెక్టర్ వచ్చేసి మనం ఒక దొంగలాగా క్రియేట్ అవుతుంది అనమాట. మనం డైమండ్, గోల్డ్ కాయిన్, ఫోటో మూడు తీసుకొని ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవాలి. ఇగో ఇది ఇక్కడ ఉంది కదా, ఇదేమో డోర్స్ ఓపెన్ చేయడానికి పనికి వస్తుంది అనమాట. డోర్స్ అంటే డోర్స్ కాదు, మనకి ఏదైతే ఐటమ్ ఉందో అది ఓపెన్ చేయడానికి పనికి వస్తుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి, ఇక్కడ వేస్తా. తర్వాత దీనికి ఒక ఫీజు కావాలా, అది కూడా మనం తెచ్చుకొని ఇక్కడ ఒకటేసారి చేద్దాం. ఇది వచ్చేసి డోర్ హ్యాండిల్. డోర్ హ్యాండిల్ ఎక్కడ పెట్టాలంటే ఇక్కడ కిందికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ సైడ్కి ఉంటుంది, ఇక్కడ పెట్టాలి. ఇందులోనే ఫైర్ గన్ అనేది మనకు దొరుకుతుంది అన్నమాట. ఇక్కడ త్రీ డాట్స్ చూస్తున్నారు కదా, ఇదేమో బెడ్రూమ్లో ఉంటుంది. బెడ్రూమ్లోకి వెళ్ళి మనం అక్కడ త్రీ డాట్స్ అనేది సేమ్ అటు చూసినాం కదా, ఇక్కడ ఈ లాక్ ఉంటుంది కదా, ఇది ఓపెన్ అవుతుంది. అది ప్రెస్ చేస్తే ఇక్కడ నుండి పరదా కింద ఉంటుంది. ఓపెన్ చేసి సేమ్ అక్కడ మనం ఏదైతే చూసినామో అది ఇక్కడ పెట్టేసేయాలి. సేమ్ ఏ యాంగిల్ ఉందో, ఏ ఏ డాట్ దగ్గర ఉందో అది పెట్టేస్తే మనకి ఆ బెడ్ పైన ఉంది కదా, ఇక్కడ ఇది ఓపెన్ అవుతుంది. మనకి సెకండ్ హ్యాండిల్ కూడా దొరికింది. మొత్తం రెండు హ్యాండిల్స్ ఉంటాయి. ఈ రెండు అక్కడ పెట్టేస్తే మనకు ఫైర్ గన్ దొరుకుతుంది అన్నమాట. ఇక్కడ పెట్టేసి ఓపెన్ చేయాలి, అదే ఓపెన్ అయిపోతుంది. ప్రెస్ చేస్తే చాలు. ఇక్కడ మనకి గ్యాస్ గన్ దొరుకుతుంది. ఫైర్ గన్ అనొచ్చు, గ్యాస్ గన్ కూడా అనొచ్చు. మనకి బ్లూ కలర్ది ఉంది కదా, ఈ దాంతో దీంతోటే మెయిన్ అనమాట. దీంట్లోనే గ్యాస్ నింపాలి. ఇక్కడ ఉంటుంది కదా ఈ సిలిండర్ది. ఇప్పుడు అది ఒక్కటి సింగిల్ పీస్ తీసుకోవాలి. సింగిల్ పీస్ తీసుకొని దీనికి పెట్టేసి కొద్దిసేపు ప్రెస్ చేసి పట్టుకోవాలి, ఒక టెన్ సెకండ్స్ అట్లా. అది ఫుల్ అయిపోతుంది. ఇది ఫుల్ అయిన తర్వాత మనకి గన్ డ్రాప్ చేసేయాలి. ఈ బ్లూ కలర్ డ్రాప్ చేసి గన్ తీసుకొని ఇప్పుడు మనం తీసుకోవాలి. తీసుకుంటే గన్కి సెట్ అయిపోతుంది అది. అప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా ఫైర్ ఎట్లా వస్తుందో, అట్లా మనం ఫైర్ చేయొచ్చు, అంతే సింపుల్గా. ఇది పడేసిన తర్వాత మనకి ఇక్కడ స్విచ్ ఉంది కదా, ఫైర్ చేసినందుకు ఇది వైబ్రేట్కి కింద పడిపోయింది. యాక్చువల్ అది పైన ఉంటుంది. ఈ దానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ ప్రెస్ చేస్తే స్విచ్ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఇక్కడ మనకి ఒక దారి అనేది ఏర్పడుతుంది. ఇది తీసుకొని హ్యాండిల్ ఇక్కడ పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత మనకు పక్క డోర్లో ఉంటుంది ఇది స్విచ్, ఇంకొకటి సేమ్ ఎల్లో కలర్ది, అది కూడా ప్రెస్ చేయాలన్నమాట. ఇప్పుడు లోపలికి పోతే తెలుస్తుంది మనకి.
ఇక్కడ తిరుగుతుంది కదా, ఇది క్రేజీగా ఉంటుంది. ఇక్కడ ఉంది కదా, ఇందులోకి మనకి ఏదైనా ఒక ఐటెం వస్తుంది అనమాట. ప్రెస్ చేసిన ప్రెస్ చేయంగానే ఇక్కడ కీ వచ్చింది ఒకటి. ఓకే, ఏంది స్విచ్ బోర్డ్ కీ అంట. ఈ కీయే మెయిన్ అనమాట. మనకి డైమండ్ వస్తుంది ఈ కీ తోటి. ఇప్పుడు చూడండి చూపిస్తాను. ఇప్పుడు పైకి థర్డ్ ఫ్లోర్ పోయినాక ఇక్కడ కూడా లేజర్ ఉంటుంది, కొద్దిగా జాగ్రత్త చూసుకొని రావాలి. వచ్చిన తర్వాత ఇక్కడ ఉంది కదా, ఇది బోర్డ్ అనమాట. ఇక్కడ స్విచ్ కీ పెట్టిన తర్వాత ఇక్కడ ఇది ప్రెస్ చేస్తే మనకు పక్కన డైమండ్ వస్తుంది అనమాట. ఇక్కడ డైమండ్ వచ్చింది కదా, పైనుండి దిగుతుంది ఇది. ఈ డైమండ్ కూడా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత డోర్ దగ్గరికి వెళ్ళిపోవాలి. ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, ఈ డైమండ్ ఫోటో గోల్డ్ కాయిన్ అనేటివి మూడు మనకి ఉంటేనే డోర్ ఓపెన్ అవుతుంది. ఇది వెయిట్ ఉంది కదా, యాక్చువల్లీ మీకు చూపిద్దాం అనుకున్నా, గన్ ఫైర్ చేయగానే వైబ్రేట్కి పడ్డది. ఇక్కడ యూజ్ అవుతుంది. ఇక్కడ యూజ్ చేస్తే ఆ పైన ఏదైనా ఉంటే కింద పడుతుంది అనమాట. ఇక్కడైతే హమ్మర్ దొరికింది. సేమ్ గ్రానీ గేమ్లో ఎట్లా ఉండేనో ఇది కూడా అట్లే యూజ్ అవుతుంది. చెక్కలు మనం పైనుండి తెస్తాం కదా, దాంతోనైనా ఓపెన్ చేయొచ్చు, దీంతోనైనా ఓపెన్ చేయొచ్చు. ఇప్పుడు రెడ్ కీ దొరికింది. రెడ్ కీ ఎక్కడ అంటే తాళం బుర్ర ఉంటుంది కదా ఈ డోర్కి, మెయిన్ రోడ్కి, ఇక్కడ రెడ్ రెడ్ది పెట్టేస్తే అది ఓపెన్ అయిపోతుంది. యాక్చువల్గా ఏ కలర్కి కీలు ఆ కలరు మెన్షన్ చేసి ఉంటుంది అనమాట. ఈజీగా ఈ గేమ్ అయితే ఫినిష్ చేయగలుగుతాం మనం. ఇక్కడ యూజ్ చేయొచ్చు, అక్కడ యూజ్ చేయొచ్చు. ఇది ఒక్కదాన్ని రెండోటిని ఇందాక నేను ఒకటి అక్కడ చూపెట్టినా కదా, అది కూడా స్క్రూ డ్రైవర్ తోటి ఇంకోటి యూజ్ ఏంటంటే ఇక్కడ ఉంది కదా, ఇది ఎందుకంటే మనకి సెకండ్ ఎగ్జిట్ అనమాట. అది ఫస్ట్ ఎగ్జిట్ కింద, ఇది పైన సెకండ్ ఎగ్జిట్. మొత్తం మూడు ఎగ్జిట్లు ఉంటాయి. మూడో ఎగ్జిట్ అయితే ఈ వీడియోలో అయితే చూపించట్లేదు, రెండు ఎగ్జిట్లు అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసేమో టేప్ అనమాట, మనకి హెల్త్ ఫుల్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది ఒకటి. ఇంకొక బాటిల్ ఉంటుంది బ్లూ కలర్ది, అది కూడా చూపిస్తాను. ఈ గ్రీన్కి ఇందాక వారేసినాం కదా, అది కూడా తీసుకొని పోతున్నా ఇప్పుడు. ఇక్కడైతే యూజ్ అవుతుంది మనకి ఇది పెట్టేసేయడానికి. ఇప్పుడు ఇది తెచ్చినాం కాబట్టి ఇది ఇక్కడ పెట్టేద్దాము. ఇంకొకటి పక్కకి బాటిల్ లాగా కావాలన్నమాట, అది ఎక్కడుందో చూసుకొని అది కూడా తీసుకుందాం మనం. ఇక్కడైతే బ్లూ కీ దొరికింది. బ్లూ కీ ఎందుకంటే మనకి పైన స్క్రూ డ్రైవర్ దగ్గర దింపేసినాం కదా, ఇక్కడ ఇప్పినాం కదా, ఇప్పిన తర్వాత ఈ ఎగ్జిట్కి ఈ కీ అవసరం అన్నమాట, ఈ తాళం ఓపెన్ చేయడానికి. ఇది ఇక్కడ వేసేసి మనకి ఇది పాయిజన్ పాయిజన్ బాటిల్, ఇదేమో హెల్త్కి సంబంధించి ఇది మనకు దొరికింది. టేప్ అయితే అక్కడ పెట్టేసినాము. ఇప్పుడైతే ఇది తీసుకొని పోదాం. తీసుకొని పోయిన తర్వాత కింద పెట్టేసి మనకి హెల్త్ ఏదన్నా పైన రెడ్ కలర్ ఉంది కదా, అది ఫుల్ అయిపోతుంది. అవి తీసుకొని ఫిల్ చేసుకుంటే ఇది పాయిజన్ అన్నమాట. అయితే ఇద్దరు ట్విన్స్ ఉంటారు కదా ఎనిమీస్ ఎవరైతే, వాళ్ళు టీ తాగుతారు అనమాట. ఇక్కడ వచ్చి మనం ఇది పాయిజన్ పెట్టినామంటే టూ మినిట్స్ అట్లా బే బ్రేక్ వస్తుంది. ఇంకొకటి కోడ్ త్రిబుల్ వన్ టూ ఉంది కదా, ఇది ఎక్కడ ఉంటుంది అంటే లాకరు మనకి డైమండ్ దొరికింది కదా, కీ పెట్టినాము. ఆ రూమ్లోనే కింద లాకర్ ఉంటుంది. అక్కడికి వెళ్తే మనకి అది ఓపెన్ అయిపోతుంది అనమాట. ఈ నెంబర్ ఏదైతే ఉందో డబల్, మనమైతే ఇక్కడ లాక్ అక్కడ నెంబర్ చూసినాం కదా, ఈ లాక్ ఇదే త్రిబుల్ వన్ టూ ప్రెస్ చేస్తే ఇది ఓపెన్ అయిపోతుంది. సేమ్ నెంబర్ అక్కడ ఏది ఉంటే ఇది కూడా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ ప్రెస్ చేయాలి. ఇది వచ్చేసి మనకి హ్యాండిల్ అనమాట. ఇందులో పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత అది ప్రెస్ చేసి పట్టుకుంటే పైన బాక్స్లో నుంచి మన కిందికి ఏదైనా గిఫ్ట్ లాంటిది పడుతుంది, ఐటమ్ ఏదైనా ఆ బాక్స్లో నుంచి పడుతుంది. దాన్ని ఓపెన్ చేయడానికే మనకి హ్యామర్ కావాలన్నమాట. ఇది ఓపెన్ చేసేద్దాం. చేసిన తర్వాత మనకి వాటర్ కింద వాటర్ ఉంటాయి అన్నమాట. వాటర్ పోవడానికి ఒకటి హ్యాండిల్ కావాలి. అది ఇక్కడ ఉంది, దొరికింది మనకి హ్యాండ్ వీల్ అనమాట. ఇది తీసుకొని పోయి ఆ వాటర్ని రిమూవ్ చేస్తేనే మనకి గోల్డ్ కాయిన్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ సెల్లార్ ఏదైనా ఉందో ఇందులోకి పెట్టేసి ఇక్కడ తిప్పితే ఇక్కడ కింద చూస్తున్నారు కదా, ఈ వాటర్ అయితే పోతున్నాయి. ఈ వాటర్ పోయినప్పుడు మనం డైరెక్ట్ అక్కడికి వెళ్ళి గోల్డ్ కాయిన్ తీసుకుందాం. ఇప్పుడు ఇప్పటికైతే రెండు దొరికినాయి. ఇప్పుడు దీంతో మూడు అనమాట. ఇది కూడా తీసేసుకున్నాము. తీసేసుకున్న తర్వాత మనమైతే అక్కడ డోర్ దగ్గరికి వెళ్ళిపోదాము. డోర్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ పడేసి తర్వాత మనకి ఒక హ్యాండిల్ అనేది మిస్ అయింది మనకి. ఈ మూడు తీసుకొని పోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది నేను ఫస్ట్లో చెప్పిన మీకు ఇంకొకటి ఒక ట్రిక్ చెప్తా అని చెప్పి ఇప్పుడు అక్కడికే నేను వెళ్తుంది. ఇప్పుడు ఈ కిందికి వెళ్ళిన తర్వాత ఆ లాస్ట్లో ఉంటుంది అనమాట చెక్క. యాక్చువల్లీ మనం ఫైర్ చేసే అవసరం ఉండదు. ఇది ఒక్కటి దొరికిందంటే ఇక్కడ వచ్చేసి ఈ చెక్కల పైన పోవచ్చు. పోయిన తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రెండు, ఈ హ్యాండిల్ దగ్గర ఇది కూడా పెట్టేసేయాలి. పెట్టేస్తే మనకి పైన చెక్క ఉంటుంది అనమాట. దానికి ఇప్పుడు ఆ పురుగు రాకముందు పైన చెక్క ఉంటుంది. ఆ చెక్క అనేది ఇక్కడ పెట్టేసిన తర్వాత కింద ప్రెస్ చేయాలి. కొద్దిగా కిందికి వచ్చిన తర్వాత ఒకటి రౌండ్గా ఉంటుంది. ఇందులో పోయిన తర్వాత ఇది ప్రెస్ చేస్తే ఆ చెక్క అనేది కిందికి పడిపోతుంది. అప్పుడు దాన్ని క్లోజ్ అయిపోతుంది అనమాట డోర్ అనేది. ఇక్కడ క్లోజ్ అయింది కదా. యాక్చువల్ నేను చనిపోయిన తర్వాత అది ఇది ప్రాసెస్ చేసిన అనమాట. నాకు తర్వాత దొరికింది ఇది హ్యాండిల్ అనేది. ఇప్పుడు మనం ఇవి తీసుకొని ఈ మూడు పట్టుకొని డోర్ ఓపెన్ చేయాలి. ఏ ఒక్కటి లేకపోయినా డోర్ అయితే ఓపెన్ కాదు. ఈ గేమ్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఇంతవరకు చూసినందుకు thank you. మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.